ఎక్కడ కలిశాడు? మెహదీపట్నంలో కలిశాడు. మళ్ళీ దాని లొకేషను. అదేవిధంగా వెంకటేష్ నాయుడు తూకేకుల ఏ నైన్ తూకేకుల ఈశ్వర్ కిరణ్ కుమార్ రెడ్డిని ఆగస్టు తొమ్మిది రెండు వేల ఇరవై మూడున పెద్దమ్మ గుడి జుబ్లీ హిల్స్ దగ్గర కలిశాడు. Latitude, longitude. ఇంకేం కావాలి మీకు? ఇంతకంటే ఎవిడెన్స్ ఏం కావాలి? సజ్జల శ్రీధర్ రెడ్డిని కూడా కలిశాడండి. వెంకటేష్ నాయుడు సజ్జల శ్రీధర్ రెడ్డిని ఆగస్టు పదమూడు రెండు వేల ఇరవై మూడున మెహదీపట్నంలో కలిసినటువంటి లొకేషను. అసలు ఎవరిని వదిలిపెట్టలే మనోడు. సజ్జల శ్రీధర్ రెడ్డితో మీటింగులు, మిథున్ రెడ్డితో మీటింగులు, గోవిందప్ప బాలాజీతో మీటింగులు, విజయసాయి రెడ్డితో మీటింగులు. అయినా మనోడు కాదు, మాకేం సంబంధం లేదు, ప్రజలందరూ నమ్మేయాలి. ఏదో చంద్రబాబు నాయుడు గారితో లోకేష్ గారితో ఒక ఫోటో పెట్టగానే ఆడు మీ వాడు కా మీ వాడు అవడు మావాడు అయిపోతాడు, ప్రజలందరూ నమ్మేయాలి దాన్ని. ఇది టెక్నికల్ డేటా అమ్మా, ఇది ఫోటోలు కాదు, this is technology. ఇవాళ వైసీపీ నాయకులందరూ కూడా చదవండి అమ్మా, మీరు ఛార్జ్షీట్ చదవండి. ఎప్పుడైతే మీరు మూడు వందల ఐదు పేజీల ఛార్జ్షీట్ వచ్చిన తర్వాత ఈ రోజు వరకు ఒక్కసారి రాష్ట్ర ప్రజలందరూ ఒక్కసారి ఆలోచించండి, ఒక్క వైసీపీ నాయకుడైనా చేతిలో ఛార్జ్షీట్ కాపీ పట్టుకుని ఒక్కళ్ళైనా ప్రెస్ మీట్ పెట్టి ప్రజల ముందుకు వచ్చారా? ఇదిగో ఛార్జ్షీట్లో రాసింది ఇది నిజం కాదు అని ఈ రోజు వరకు నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా. ఒక్క లైను, ఒక్క పారా ఇది ఇది నిజం కాదు అబద్ధం అని ప్రూవ్ చేశారు ఇప్పటి వరకు? ఛార్జ్షీట్ పబ్లిక్ డొమైన్లోకి వచ్చి దాదాపుగా రెండు వారాలు దాటిపోతా ఉంది. ఎందుకు ప్రూవ్ చేయలేరంటే ఇట్లాంటి నిజాలన్నీ ఉన్నాయి కదా. ఛార్జ్షీట్లో ఇటువంటి నిజాలన్నీ ఉన్నప్పుడు ఇంకేం ప్రూవ్ చేస్తారండి, ఏం మాట్లాడతారండి? కాబట్టి ఇవాళ నేను రాష్ట్ర ప్రజలందరికీ ఎవిడెన్స్ సహా మళ్ళీ nineteen eight twenty twenty three ఇట్లా చాలా ఉన్నాయిలేండి లొకేషన్లు, క్లియర్గా విత్ ఎవిడెన్స్ విత్ టెక్నాలజీతో వెంకటేష్ నాయుడు అనే వ్యక్తి రకరకాల సందర్భాల్లో డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్స్లో లిక్కర్ స్కామ్లో ప్రధాన నిందితులుగా ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తిని కూడా కలిసిన కలిసినటువంటి అంశాన్ని సిట్టు ఆధారాలతో సహా ప్రూవ్ చేసిన తర్వాత ఇంకా కూడా మీరు ఎందుకు బుకాయిస్తున్నారు? చేతిలో అవినీతి రోతపత్రిక, ఒక అవినీతి మీడియా ఉంది కదా అని చెప్పి ఏది పడితే అది రాసేయటం ప్రజలు నమ్మించడానికి. కానీ తెలుగుదేశం పార్టీ పక్షాన మేము ఆ విధంగా ప్రవర్తించాం. ఇదిగో ఈ రకంగా ఆధారాలతో సహా ప్రజల ముందుకు వస్తాం. అదేవిధంగా ఇది మొదటిసారి కాదండి ఇట్లా వీళ్ళ అబద్ధాలతో ప్రజలు నమ్మించే ప్రయత్నం చేయటం అనేది. ఒక చిన్న కంపారిజన్ కూడా చెప్పాలి ఇక్కడ. ఏ ఒక గతంలో జరిగినటువంటి ఒక సంఘటన, వివేకానంద రెడ్డి గారి హత్య.
వివేకానంద రెడ్డి గారి హత్య జరిగిన తర్వాత వీళ్ళు రకరకాల సంబంధ రకరకాల సమయాల్లో ఏమేం మాట్లాడారు, ఏ రకంగా ప్లేటు ఫిరాయించుకుంటూ వచ్చారు, ఇవాళ లిక్కర్ క్యామ్ స్కామ్కి సంబంధించి మొదట ఏం మాట్లాడారు, తర్వాత ఏం మాట్లాడారు అనేది ఒకసారి మనం పోల్చి చూద్దాం. మీకు చాలా సిమిలారిటీస్ కనపడతాయి. ఎందుకంటే వీళ్ళు వీళ్ళకి అలవాటైన పని అదనమాట. రోజుకొక మాట, రోజుకొక అబద్ధం, రోజుకొక రకంగా ప్లేటు ఫిరాయించడం. ఒకసారి ఆ వీడియో మీకు చూపించి దాన్ని మీ అందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది.